హాయ్ అండి, ఈరోజు బామ్మగారు దోటకూర చేస్తున్నారు. చాలా హెల్తీ రెసిపీ, వింటర్లో తప్పకుండా తినాల్సిన కర్రీ అంట. ఈ మధ్యలో ఉన్న స్టెమ్ కట్ చేసి పల్చని మజ్జిగలో వేశారు. నెక్స్ట్ కడాయిలో ఆయిల్ వేసుకుని మనం కట్ చేసిన ముక్కలు వేసి ఐదు నుంచి పది నిమిషాలు మూత పెట్టి మగ్గించాలి. కొంచెం చింతపండు తీసుకుని వేడి నీటిలో వేసి నానబెట్టుకోవాలి. ఆవాలు, ఎండుమిర్చి కూడా తీసుకుని ఇలా వాటర్లో వేసి నానబెట్టుకోవాలి. నెక్స్ట్ మనం ఉడికించిన ముక్కలు చింతపండు గుజ్జులో వేసుకుని సరిపడినంత సాల్ట్, బెల్లం వేసుకుని పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ పోపు కోసం మెంతులు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి అండ్ కొన్ని పచ్చిమిర్చి తీసుకున్నారు. కొంచెం శనగపప్పు, మినపప్పు కూడా తీసుకుని బాగా వేగిన తర్వాత ఎండుమిర్చి అండ్ ఆవాలు, జీలకర్ర కూడా వేసి బాగా వేయించాలి. ఇలా ఎండుమిర్చి వేగిన తర్వాత సెపరేట్ చేసేసుకుని పచ్చిమిర్చి, కరివేపాకు వేసి బాగా వేయించాలి. నెక్స్ట్ మనం సెపరేట్ చేసుకున్న ఎండుమిర్చిలో కొంచెం శనగపిండి కానీ వరిపిండి కానీ వేసి మెత్తగా పొడి చేయాలి.
సి.
నెక్స్ట్ ఈ ముక్కలు యాడ్ చేసి మనం పొడి చేసుకున్న ఎండుమిర్చి కారం కూడా వేసి బాగా కలపాలి. తర్వాత ఆవాలు నానబెట్టాం కదా, అది మిక్సీ పట్టి కూర బాగా చల్లారిన తర్వాత కలపాలి, లేదంటే చేదొస్తుందంట. కర్రీ చాలా బాగుందండి అండ్ చాలా హెల్దీ రెసిపీ కూడా. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే బామ్మగారి కోసం ఒక లైక్ చేసి ఫాలో చేయడం మాత్రం మర్చిపోవద్దు.